ఇగోండి మా ఖమ్మం పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో చూడండి. అసలు ఈ నీళ్ళల్లో మునిగిపోయారండి జనాలందరూ కూడా. అది కవిరాజ్ నగర్ అని అటు సైడ్ అంతా మునిగిపోయిందండి. చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి. ఖమ్మం చుట్టుముట్టు ఎక్కడి నుంచి ద్వారాలు మన హైదరాబాద్ నుంచి రావడానికైతేనే, మన జగ్గయ్యపేట నుంచి రావడానికైతేనే, ఇటు సైడ్ అయినా అటు సైడ్ ఆంధ్ర నుంచి అయినా తెలంగాణ నుంచి అయినా రావడానికి రూట్స్ అన్నీ కూడా ఇంకా మునిగిపోయినాయండి. అసలు అవకాశం లేకుండా అయిపోయింది. ఈ రాత్రి గడిస్తే చాలు అన్నట్టుగా ఉందండి ప్రజల పరిస్థితి. ఎటు చూసినా వరద నీరండి. తాగడానికి వీలు లేని పరిస్థితి అండి. తినడానికి ఏమీ లేదు, కరెంటు లేదు, బయటికి వెళ్ళే అవకాశాలు లేదు. నడి సముద్రంలో వదిలేసినట్టుగా ఉందండి ప్రజల పరిస్థితి. పాపం ఈ వరద నీరు ఎప్పుడు ఎలా తగ్గుతుందో తెలియదండి. చాలా అంటే చాలా బాధగా ఉందండి చూస్తుంటే. ఫస్ట్ మేము వర్షం తగ్గాక, చాలా తగ్గాక, వరద నీరు కూడా తగ్గాక సరే చూద్దాం అన్నట్టుగా మేము కూడా దూరం నుంచి వెళ్ళి వెహికల్ వేసుకొని దూరం నుంచి వెళ్ళి చూసొచ్చామండి. ఈ పరిస్థితి, ఈ ఘోరమైన పరిస్థితి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. మనము అసలు ఏ క్షణాన ఏం జరుగుతుందో చెప్పలేము. ఈరోజు ఎలా ఉంది, రేపు ఎలా ఉందో, ఎలా ఉంటుందో అని అంటూ ఉంటారని దానికి ఉదాహరణే ఇది. 2 అవర్స్ బిఫోర్, 2 అవర్స్ కిందట ఏమీ లేవంటండి వాటరు. అలా ఇంకా నయమండి పగలొచ్చాయి, నైట్ నైట్ రాలేదని అందరూ అంటున్నారు. ఇంకా ఈ బజార్ పరిస్థితి ఇట్లా ఉందండి. ఇంకా జూబ్లీ హిల్స్ అని అటు సైడ్ అని కాలువ ఒడ్డని అక్కడ పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉందండి. అసలు షాపులు కొట్టుకుపోయినాయి. ఇక కొంచెం లోతుగా ఉన్న ఇల్లులు అయితే ఇంట్లో మొత్తం వాటర్ వచ్చినాయి. ఇంక ఇవన్నీ డాబాలు కనిపిస్తున్నాయి మీకు. డాబాలు కాకుండా గుడిసెల్లో అట్లాగా చిన్న చిన్న ఇల్లులు అవి అయితే చాలా వాళ్ళ ఇంట్లోనండి నేను చూశానండి. మేము మొత్తం వరద తగ్గాక 1 డే తర్వాత వెళ్ళామండి. చూస్తే ఆడ వాళ్ళ ఇంట్లో గిన్నెలు, చెంబులు అవన్నీ కూడా ఇట్లా నీళ్ళల్లో తేలుతూ ఉన్నాయండి. వాళ్ళ ఫ్రిడ్జ్లు, సోఫాలు, మరీ ఘోరంగా ఉందండి పరిస్థితి. చాలా బాధ అనిపించిందండి. ఏంటి ఈ పరిస్థితి, దేవుడు ఎందుకు ఇలా ఇచ్చాడో అర్థం కాదు. కానీ మా ఖమ్మంలో నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అయితే ఎప్పుడు కూడా ఇలా జరగలేదండి. ఇదే ఫస్ట్ టైం అండి మా ఖమ్మంలో. ఎక్కడో వినడము, సినిమాలో చూడటము, లేకుంటే వార్తల్లో వినటము, పేపర్లో చూడటము చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తుంటే మాత్రం చాలా బాధగా అనిపిస్తుందండి. ఇదండి జూబ్లీ హిల్స్, ఖమ్మం నడిబొడ్డు అన్నట్టు మన బ్రిడ్జి కిందండి. జూబ్లీ హిల్స్ అంటే మంచి మంచి సెంటర్ అనమాట. ఆ సెంటర్లో చూడండి ఎట్లా, ఇదిగోండి.